సంవత్సరం శుభాకాంక్షలు అండి రైతులందరికీ. మన ఛానల్ ఫాలో అవుతున్న రైతులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ మెయిన్గానైతే మనకు వచ్చేసి నేటి వీడియోలు చూసినట్లయితే మనకు వచ్చేసి ఒక రైతుని ఒక రైతు అయితే మోసం చేసుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే నేను చూస్తున్నాను చాలా వరకు ఈ వాడేటటువంటి మందులు మంచిగా పనిచేస్తే వేరే రైతుకు చెప్పడం లేదండి. ఈ విధంగా కూడా మనం రైతులను మోసం చేసినట్టు అవుతుంది. దాంతోపాటు గత 5-6 సంవత్సరాల నుంచి చాలామంది రైతులు యూట్యూబ్నే నమ్ముకుంటూ యూట్యూబ్లో ఉన్నటువంటి మందులను వాడుతున్నారు. దానివల్ల వాళ్ళకి పెట్టుబడి పెరుగుతుంది, వాళ్ళ యొక్క చేనులో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వేరుంటాయి, యూట్యూబ్లో చెప్పేటటువంటి మందులు వేరుంటాయి. వాడడం వల్ల ఏంటంటే సమస్య కంట్రోల్ కావడం లేదు, దానివల్ల కూడా పెట్టుబడి పెరుగుతుంది, ఇంకా లేనిపోయిన సమస్యలు కూడా తెచ్చుకుంటున్నాం. కాబట్టి మీరు యూట్యూబ్ లేక ముందుకైతే వ్యవసాయం చేయలేదు రైతులు. వ్యవసాయం అనేది యూట్యూబ్ లేక ముందు కూడా చేస్తున్నాం కాబట్టి ఆ రోజులలో మీరు వాడినటువంటి మందులు ఏంటి, మరి ఇప్పుడు మనం ఏ మందులు వాడుతున్నాం, దేని మీద ఆధారపడుతున్నాం అని చెప్పి కొంచెం రైతులు కూడా ఆలోచన చేసుకొని యూట్యూబ్ మీద మొత్తం ఆధారపడకుండా మీకు తెలిసినటువంటి కొంత జ్ఞానంతో ఏ మందులు దేనికి పనిచేసి తెలుసుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. తోటి రైతులకు కూడా మీరు కూడా రైతులకు వచ్చి చెప్పే ప్రయత్నం చేయండి. దీనివల్లనైతే మీకు మెయిన్గా యూట్యూబ్ మీద మాత్రం ఆధారపడకండి ఎక్కువ, సరేనా? ఇంకోటి కోడారి హరికృష్ణ అండి. అండ్ జోల్ట్ అండ్ పోలీస్కి రేట్ ఎంత అన్న, నీకు జోల్ట్ వచ్చేసి 750 పడుతుంది, పోలీస్కు 400 450 పడుతుంది అండి. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం మందులు బాగా పనిచేస్తే వేరే రైతుకు చెప్పే ప్రయత్నం చేయండి. మీ లొకేషన్ ఎక్కడ అన్నగారు? మన జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం అండి. గుడ్ మార్నింగ్ అన్నగారు, గుడ్ మార్నింగ్ అండి. ముందుగా అయితే అందరికైతే నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మెయిన్గా అనేది నేను చెప్పేది ఏంటంటే కొంచెం రైతులకు మీరే సపోర్ట్ చేసుకోవాలి. రైతులే ఎంతసేపు యూట్యూబ్ మీద ఆధారపడకండి. యూట్యూబ్లో చెప్పేటన్ని కూడా దాదాపు నేను చూస్తున్నటువంటి ఛానల్లో చాలా వరకు ప్రమోటింగ్ వీడియోస్ ఎక్కువ ఉన్నాయి, దానివల్ల మీరే నష్టపోతారు. కాబట్టి దయచేసి మీరు ఇంతకుముందు అయితే ఎప్పుడైనా వ్యవసాయం వెనకటి నుంచి ఉన్నటువంటి పద్ధతిలో మనం ఇలాంటి మందులు వాడుకున్నాం అనే దాని గురించి ఆలోచన చేసుకొని వాడుకోండి. కానీ ఎంతసేపు యూట్యూబ్ మీదనే మీరు వాడుకొని మందులు వాడడం వల్ల నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. లైవ్లో ఉన్నవారు అయితే కొంచెం లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ చేస్తుంది. మీ విలేజ్ ఎక్కడ? చిట్యాలండి. చిట్యాల దగ్గర నైన్ పాకా విలేజ్. ఎర్రనల్లి ఎక్కువగా ఉంది. ఎర్రనల్లి ఎక్కువగా ఉంది అనుకుంటే మీరు ఒకటి పోర్షన్ అక్టార్ లిక్విడ్ కానీ లానో పోర్షన్ కొట్టినా పర్లేదండి, మీకు నల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎర్రనల్లి మీద బాగా పనిచేస్తుంది అది మీకు. పోర్షన్ అనేది పోర్షన్ లానో బాగుంటుంది మీకు. ఇది అదే పోర్షన్, ఇది ఎర్రనల్లిని బాగా కంట్రోల్ చేసుకోవచ్చు, బాగుంటుంది రిజల్ట్. దీనిలో మీకు ఎటాక్సజోల్ ఒకటి, అబామెక్టిన్ ఒకటి ఉంటుంది ఎర్రనల్లి మీద పనిచేస్తుంది. దీని కాంబినేషన్లో మీరు వచ్చేసి వాడుకోవాలనుకుంటే లానో అని సేమ్ ఇదే కంపెనీలో ఉంటుంది. దానిలో మనకు ఫైర్ ఫ్యాక్స్ పెన్ ఉంటుంది, అది వాడుకోవచ్చు. లేదనుకుంటే అక్టార్ లిక్విడ్ కూడా కాంబినేషన్ బాగానే ఉంది. ఇంకోటి Lakshmaiah happy new year bro. Same to అండి, అందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్. హాయ్ అన్న వెంకటప్ప హాయ్ బ్రో. మీరు చెప్పినటువంటి కాంబినేషన్ సూపరు అన్నగారు. Prabhas digital photography thank you bro. Kiran అంట ఏ మందు కొట్టినా చెప్పండి అండి. ఫ్లవరింగ్ వచ్చేసి నేను ఆల్రెడీ నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. మీ ఫ్లవరింగ్ వచ్చేసి ఒకటి ప్యాంటాక్ ప్లస్ ఒకటి, దానిలో స్పాంటా అని ఉంటుంది. మన స్పాంటా అంటే కోరంలో దాంట్లో స్పాంటా లేకపోతే ఇన్స్టా అని ఉంటాయి కదా మనం. మీరు అవి వాడుకున్న ప్యాంటాక్ ప్లస్లో ఆ రెండు కాంబినేషన్లో ఏది ఉన్నది తీసుకోండి మీరు. 28 28 0 అంటాం మనం. అది వాడుకున్నట్లయితే మీకు ఫ్లవరింగ్ బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకటి మీకు ప్యాంటాక్ ప్లస్ ఒకటి, స్పాంటా కానీ ఇన్స్టా కానీ ఆ రెండిట్లో ఏది ఉంటుంది తీసుకొని వాడుకోండి. కంపల్సరీ మీకు ఫ్లవరింగ్ బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వాటితో పాటు మీరు అది మీకు అందుబాటులో లేదనుకుంటే ఈ వించిని కూడా మీకు ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది మన క్రాప్ బ్యాలెన్స్గా పనిచేస్తుంది, ప్లస్ ఫ్లవరింగ్ బాగా రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి వించిని కూడా ఒక ఫ్లవరింగ్ మంచి మందు చెప్పుకోవచ్చు. ఫ్లవరింగ్ మీద అయితే బాగానే ఉంటుంది. ఇదొకటి మనకి ఇంకోటి ఆర్టిస్టార్ కూడా ఉంటుందండి. ఇది కూడా మీకు ఫ్లవరింగ్ మీద పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఆర్టిస్టార్ కూడా ఒక ఫ్లవరింగ్ మందే ఇది మనకు. అన్న తామరపూర్కి అలెక్టో మరియు బ్రోఫియాలో ఏది బెస్ట్ అన్న? తామరపూర్కు బ్రోఫియా అలెక్టో కూడా రెండు సేమ్ టెక్నికల్ అండి. మీరు దానికంటే తామరపూర్కు మీరు బ్రోఫియా అలెక్టో సేమ్ టెక్నికల్ కాబట్టి వాడుకోవాలనుకుంటే ఈ గ్రాసియా వాడుకోండి, కొంచెం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది గ్రాసియా అనేది. దీంట్లో ఫ్లూక్సాట్ మెటమే టెక్నికల్ ఉంటుంది, నీకు తామరపూర్ మీద పర్ఫెక్ట్ పనిచేస్తుంది ఇది. ఇంకోటి సెకండ్ స్టెప్ రావడం లేదు. సెకండ్ స్టెప్కు నేను ఆల్రెడీ చెప్పడం జరిగిందండి వెంకటప్ప గారు. మీరు ఒకసారి యుమిసాలును దానిలో మీరు ఓసీ కానీ మోనో కానీ కలుపుకోవటానికి కంపల్సరీ నీకు సెకండ్ స్టెప్ వస్తుంది. దానికంటే ముందు భూమిలో తేమ శాతం ఉండాలి, పదను ఉంటేనే మనం మందు బాగా పనిచేస్తుంది ఏ మందు అయినా. కాబట్టి కొంచెం వాటర్ కట్టండి, నీళ్ళు పదన లేకపోతే వాటర్ కట్టుకొని మీరు నేను చెప్పినటువంటి యుమిసాల్ మోనో కానీ లేకపోతే యుమిసాల్ ఓసీ కానీ. యుమిసాల్ మనకు పిఏ కంపెనీలు ఉంటుంది, ఓసీ వచ్చేసి సుమిటోమో కంపెనీలు ఉంటుంది మనకు. ఇది మీకు వచ్చేసి సెకండ్ స్టెప్ మీద చాలా బాగా పనిచేస్తుంది అండి. కంపల్సరీ వస్తుంది సెకండ్ స్టెప్, ఎంత కాయ ఉన్నా కూడా వస్తుంది మీకు. ఓసీ ఒకటి, దాని కాంబినేషన్లో యుమిసాల్ వాడుకోండి. యుమిసాల్ వాడితే మాత్రం కంపల్సరీ మీకు సెకండ్ స్టెప్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి అన్ని కొట్టినా ఫ్లవరింగ్ మీరు ఏమేమి కొట్టారని కిరణ్ గారు అన్ని కొట్టారని చెప్తున్నారు, అది ఏమేమి కొట్టారు అనేది ఒకసారి మెన్షన్ చేయండి నాకు. ఆ డోస్ ఎంత కొట్టారు, దాని కాంబినేషన్లో ఏమేమి మందులు వాడారు. మీరు కాంబినేషన్ కూడా కరెక్ట్ వాడకపోతే ఫ్లవరింగ్ ఏ మందు అయినా కానీ కాంబినేషన్ కరెక్ట్ లేకపోతే మాత్రం కంపల్సరీ మీకు ఎక్కువనైతే ఫ్లవరింగ్ రాకపోవడం లాంటిది, తెగుళ్ళ సమస్య కంట్రోల్ కావడం లాంటిది, ముడత కంట్రోల్ కావడం లాంటిది ఇలాంటివి జరిగాయి. కాంబినేషన్ సరిగ్గా ఉంటేనే బాగానే ఉంటుంది మీకు.
ఇంకోటి అన్న, పత్తి పంటకి ఏ మంతులు? పత్తి పంట ఈ మంతులు వేస్తే ఎక్కడ వస్తాయండి? మన ఎండాకాలమే కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు సమ్మర్లో మనకు పత్తి ఎక్కడ పండితే పండదండి. ఒకటి అన్న, కాయమచ్చకు ఏ మందు కొట్టినా పోవడం. అయితే మీకు వచ్చేసి అది కాయమచ్చ అనేది మనకు రెండు రకాలుగా వస్తుంది. శిలీంధ్రాల లోపం వల్ల వస్తుంది, మరొకటి మనకు కాల్షియం లోపం ఉన్నా కూడా కాయమచ్చ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు కాయమచ్చ అనేది ఒకవేళ కాల్షియం లోపం వల్ల వస్తుంది కావచ్చు. కాబట్టి కాల్షియం సమస్య మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి. సిఎన్ అంటాం మనం. ఆ రేటు కూడా మీకు ఎకరానికి వచ్చేసి గ్రాన్యువల్స్ అయితేనో 350, 300 ఈ రేటుకి వస్తుంది. ఆ లిక్విడ్ కాల్షియం వచ్చేసి మీకు అక్వకాల్ అని ఉంటుందండి. అక్వకాల్ అంటే మనకు కాల్షియం నైట్రేట్. ఇది వాడుకోండి. మనకి ఏంటంటే మెయిన్గా కాయమచ్చ అనేది రెండు విధాలుగా వస్తాయి కాబట్టి కాల్షియం లోపం ఉన్న వస్తుంది, ఇంకోటి తెగుల సమస్య ఉన్నా కూడా మనకు వస్తుంది. కాబట్టి అక్వకాల్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. అక్వకాల్ కానీ సిఎన్ కానీ. ఇది అయితేనేమో ఎకరానికి వచ్చేసి 500 ml వాడుకోవాలి. నీకు గ్రానువల్స్ అయిందనుకోండి, గ్రానువల్స్ వచ్చేసి కేజీ వరకు వాడుకుంటే సరిపోతుంది మీకు. కాయమచ్చకైతే పర్ఫెక్ట్ నీకు ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ కావడం చెప్తున్నారు కాబట్టి కాల్షియం లోపం కావచ్చు. అందుకే మీరు కాల్షియం సమస్య మందు వాడుకొని కంపల్సరీ కంట్రోల్ అవుతుంది. ఇంకోటి మొబైల్ నెంబర్ పెట్టన్న. మొబైల్ నెంబర్ కాదని మన ఛానల్ సమస్య వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటే నీకు ఈ వీడియో కింద పెడతాను. వీలు బ్రాండ్ పూత వస్తుందా? వీలుడు బ్రాండ్ అంటే దానిలో ఏముందో మనకు తెలియదు అండి. రవికుమార్ గారు, సీఎం రవికుమార్ అని ఉంది. ఆ బ్రాండ్ అనేది దాంట్లో ఏముందో మనకు తెలియదు కదా. ఒకటి హరినాయక్ హాయ్ అన్న, హ్యాపీ న్యూ ఇయర్ అన్న. హ్యాపీ న్యూ ఇయర్ అన్న అందరు కూడా, సేమ్ టు you అన్న. తెగులకు 3DM బాగానే ఉంటుందా? బాగానే ఉంటుంది. 3DM అనేది మనకు యూపీఎల్ కంపెనీలో ఉంది ప్రజెంట్ కొత్తగా వచ్చింది. శివారెడ్డి గంజి హాయ్ అండి. ప్రభాకర్ గారు హాయ్, హ్యాపీ న్యూ ఇయర్ అండి, సేమ్ టు you. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే అడగండి అన్న. కొంచెం లైవ్లో ఉన్నవారు ఛానల్ చూసే కొత్త వారు అయితే ఛానల్ని మొత్తం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడైనా లైవ్ చేసేటప్పుడు కానీ, షార్ట్ వీడియో కానీ, ఫుల్ వీడియోలు ఎప్పుడప్పుడు అప్లోడ్ చేసినప్పుడు ప్రతి ఒక్కటి కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడైతే కొంచెం లైవ్లో ఉన్నవారు లైక్ చేసే ప్రయత్నం చేయండి. మొబైల్ నెంబర్ కాదండి, మొబైల్ నెంబర్ చెప్తే నాకు ఎప్పుడు ఫోన్లు చేస్తున్నాను చాలామంది. మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, నేను వీడియో అయిపోయిన తర్వాత కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, జాయిన్ కండి. అందులో నెంబర్ అయితే ఇవ్వలేనండి, దయచేసి ఏమనుకోకండి. ఆ నెంబర్ చాలా అంటే చాలామంది ఫోన్ చేస్తున్నారు నాకు, ఎంతమంది తోటని మాట్లాడాలి నేను. ఒకటి గోద్రేజ్ డబుల్ మందు ఫ్లవర్ డ్రాపింగ్కి పనిచేస్తుందా? ఫ్లవర్ డ్రాపింగ్ అంటే నీ క్రాప్ సెట్టింగ్ చేసుకోవడం పనిచేస్తుందండి, అంతే. పూతను పిందెగా మారడానికి పనిచేసే మందు అది. ఫ్లవర్ డ్రాపింగ్ అనేది మనకు ఎక్కువగా మనకు పోషక లోపంలో మనకు మెయిన్గా బోరాన్ లోపం వల్ల వస్తుందండి అది. మీకు బోరాన్ అనేది దగ్గర దగ్గర లిక్విడ్ బోరాన్ కానీ, లేకపోతే మనకు గ్రాన్యూల్స్ రూపంలో కూడా బోరాన్ దొరుకుతుంది, పౌడర్ అంటాం కదా, అది మీకు దగ్గర దగ్గరగా ఏ మందు ఉంటే ఆ మందులు, తెగుళ్ళ మందు కాకుండా పురుగు మందు, దోమ మందులా దగ్గర దగ్గర కలిపి ఒక 2 సార్లు వాడుకుంటే మీకు పూత రాలిపోకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రభాకర్ గారు, మీ గోద్రేజ్ డబుల్ అనేది ఫ్లవరింగ్ రావడానికి, ఫ్లవరింగ్ అనేది పూత సెట్ కావడానికి పనిచేస్తుంది అంతే.
నీకు లిక్విడ్ బోరాన్ వచ్చేసి అది రెండు చూపిస్తాను మీకు. వాడుకోవాలనుకుంటే ఇది బోరాన్ 20, ఇది మనకు దీనిలో 20% ఉంటుంది. ఇదేమో నీకు వచ్చేసి ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు వాడుకోవాలి. నువ్వు ఏ పురుగు మందు, దోమ మందు ఎలా కలుపుకోవచ్చు అండి. ఒక డోసు వాడండి. నెక్స్ట్ మధ్యలో ఏదైనా వేరే మందు కొట్టుకొని మళ్ళీ మనకు లిక్విడ్ బోరాన్ ఉంటుంది. నెక్స్ట్ మీకు ఇది లిక్విడ్ బోరాన్ మనకు 10% ఉంటుంది ఇందులో లిక్విడ్ కాబట్టి దీన్ని మరొకసారి మళ్ళీ కలుపుకొని వాడుకుంటే సరిపోతుంది మీకు. దగ్గర దగ్గర ఒక 2 డోసులు ఇవ్వండి, ఈ కంపల్సరీ పూత రాలిపోవడం అయితే ఆగిపెట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అన్న పోలీసుని ఎంట్రకాలు స్ప్రే చేస్తే బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది అండి. మీకు ఎంట్రకాలు అంటే ప్రొపినిక్ టెక్నికల్ కాబట్టి, ప్రొపినిబ్ అంటే మనకు జింక్ పర్సెంట్ కూడా ఉంటాయి కాబట్టి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు మన ఎంట్రకాలు. ఎంట్రకాలు పోలీసు కూడా బాగానే ఉంటుంది. ఇంకోటి బ్రోఫీ అండ్ సోలమాన్ మందు. సోలమాన్ అనేది మనకు పురుగు ఉంటుంది కదండి, పురుగు. నువ్వు బ్రోఫియా కూడా పురుగు మీద పనిచేస్తే తామర పురుగు మీద పనిచేస్తుంది. నీకు సోలమాన్లు వచ్చేసి ఇంకోటి ఇమిడాక్లోబైట్ టెక్నికల్ ఒకటి తెల్లదోమకి సంబంధించింది. హాయ్ అన్న, this is Sampath, happy new year. Me shop ఎక్కడన్నా? సేమ్ టు సంపత్ గారు. మన వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల్. నా విలేజ్ వచ్చేసి నైన్ బాక్ అండి, పక్కనే ఉంటుంది నైన్ బాక్ అని. కొన్ని కాపరు హైడ్రాక్స్ ఓకే హైడ్రోక్లోరైడ్ WP బూడిద పనిచేస్తుంది అండి. అది బూడిద మీద కూడా పనిచేస్తుంది మీకు. దానిలో మనకు రెండు రకాలు ఉంటాయి, ఆక్సిక్లోరైడ్ ఉంటాయి, హైడ్రోక్లోరైడ్ ఉంటాయి, రెండు ఉంటాయి మనకు కాపర్ సంబంధించింది. ఒకటేమో మనకు కోసాట్ 20 అంటాం కదా, ఇది అదే, ఇదేమో హైడ్రోక్లోరైడ్ ఇది. ఇంకోటి గ్రాసియా డబుల్ బోరాన్ కలిపి కొట్టవచ్చు, కొట్టుకోవచ్చు అండి, ఏం కాదు. అది కూడా మంచి కాంబినేషన్. గ్రాసియా డబుల్ బోరాన్ కలిపి కొట్టవచ్చు. కాకపోతే బోరాను లిక్విడ్ తీసుకోండి అన్న, మీరు లిక్విడ్ తీసుకుంటే కొంచెం బెస్ట్. లిక్విడ్ తీసుకునే ప్రయత్నం చేయండి. అన్న మా జూకల్ మీ మా ఆగ్రోస్ అండి, ఆగ్రోస్ సూర్యకలి పక్క పొన్న ఉంటుంది ఆగ్రోస్. కొంచెం లైవ్లో ఉన్నవారు లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ చేస్తుంది. ఛానల్ చూసేవారు కొత్త వారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేషన్ చేసుకోండి. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే అడగండి కంపల్సరీ.
మోనో జంపు కాంబినేషన్, మోనో కొడితే కొంచెం మొక్క మెద్దనంగా వస్తుందండి, దానివల్ల మీకు నల్లి ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం అయితే మోనో రైతులు అడుగుతూనే ఇస్తుంటాం మేము ఈ టైంలో, ఎందుకంటే మోనో అని కొంచెం మెత్తదనంగా వస్తుంది కాబట్టి దానివల్ల కూడా నల్లి బాగా అటాక్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మోనో కొట్టుకుంటే అంకు కొట్టుకోండి, జంపు కూడా మంచిదే, కాకపోతే మోనో కొడితే మాత్రం కంపల్సరీ రెండో రోజులు 3 రోజులకు మళ్ళీ దోమందు కొట్టుకోవచ్చు కంపల్సరీ. మోనో కొట్టినామంటే కంపల్సరీ మూడో రోజు వరకు దోమందు మళ్ళీ వాడాలి మీరు, అట్లయితేనే కొంచెం దీని యొక్క ప్రభావం తగ్గుతుంది. ఈ మోనోలో కూడా కొంచెం మంచి మందు తీసుకోండి. క్రిస్టల్ కంపెనీలో మనకు లూపాస్ ఉంటుంది కాబట్టి ఒక మంచి చెప్పుకోవచ్చు. ఇంకోటి యూపీఎల్ కంపెనీలో పాస్కిల్, ఈ రెండిట్లో ఏదైనా పర్లేదు మంచిది తీసుకోండి మోనోలో కూడా. ఇంకోటి గ్రాసియా జానీ ఓకేనా? గ్రాసియా తామరపూర్కే జానీ తామరపూర్కే కదండి. మీరు అంత కాస్ట్ ఇప్పుడు గ్రాసియా వచ్చేసి 1800 నుంచి 1900 మధ్యలో ఉంటుంది. జానీ కూడా నీకు 1950 1050 మధ్యలో మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి గ్రాసియా జానీ అవసరం లేదు. వాడుకోవాలని కూడా గ్రాసియాలో ఉలాల పట్టుకొని బాగుంటుంది, ఉలాల కాంబినేషన్. హ్యాపీ న్యూ ఇయర్ శంకరన్న.
Happy new year Kapoor bye. మాకు వీడియో ఏమంటే చేస్తలేవు కదా, నేను మా సార్తో చెప్పిన మొన్న వచ్చినప్పుడు చెప్పి అమౌంట్ ఏమైనా ఉంటే నేను చూసుకుంటే కొట్టేస్తా అంటాడు.
చేద్దాం చేద్దాం అదే కానీ నేను ఎక్కువ రికమెండ్ చేయను నాకు అంతే.
అన్న అది కొడితే ఇక బీభత్సం తెలుసా.
అదే కానీ చేయాలంటే ఎప్పుడో చెప్తున్నా, బొచ్చెడు చెప్పేది కానీ అర్థం మనకు అర్థాన్ని సపడకున్నా నేను.
ఇక్కడ అయ్యి నాకు నేను మొన్న నేను హరికృష్ణ రెండు సార్లు అడిగిన, నేను చెప్తా తీ శంకర్ అన్నాడు.
ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే అడగండి అన్న, లేదంటే మరి లైవ్ క్లోజ్ చేద్దాం, మనకు కొంచెం గిరాకీ స్టార్ట్ అవుతుంది కాబట్టి. ఇక ఎవరికైనా డౌట్స్ లేకపోతే లైవ్ క్లోజ్ చేద్దాం. ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నా కూడా లైవ్ అయిపోయిన కింద కామెంట్లు అడగండి, రిప్లై ఇస్తాను తప్పకుండా. అన్న చెట్లు మొద్దు బారాయి, ఇగురు లేదు, బయో మందులు కొట్టమంటారు. ఎందుకు మొద్దు బారాయి అండి? మీకు ఎట్లు ఏ స్టైల్ ఉంది మొక్క అనేది, ఎన్ని రోజుల పంట మీది? సరేనండి, మరి లైవ్లో తక్కువ మందే ఉన్నారు, మళ్ళీ సాయంత్రం కానీ రేపటి లైవ్లో కలుసుకుందాం. ఇప్పుడైతే లైవ్ క్లోజ్ చేస్తాను. మరి ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద వీడియో అయిపోయింది కామెంట్లు అడగండి, రిప్లై ఇస్తాను.
ఒకటి అన్న, నీ వీడియోస్ అన్నీ సూపర్ అన్న, నేను షాప్కి వచ్చి కలుస్తా అన్న. Once again happy new year. Okay, thank you bro. కాయలు పడ్డాయి. ఓకే, కాయలు పడ్డాయి అంటే నీకు ఆల్రెడీ ఆటోమేటిక్గా గ్రోతింగ్ అవుతుంది కదండి. కాయలు పడ్డప్పుడు గ్రోతింగ్ ఆగిపోతుంది కాబట్టి నువ్వు ఎన్ని మందులు కొట్టినా ఎక్కువ రాదు. కాకపోతే నీకు అది గ్రోతింగ్ రావాలనుకుంటే దాని మీదకి వెళ్ళి ఒకటి మనకు సుమిటోమో కంపెనీలో ఓసీ అని ఉంటుంది, దాన్ని వాడుకొని నీకు స్టెప్ వస్తుంది. దాంతోపాటు కింద బ్లూ డైమండ్ అని ఉంటుంది మనకు దాంట్లోనే, ఆ బ్లూ డైమండ్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకోటి రాన్ఫిన్ అండ్ కుబాక్సపోరా అండ్ బయోవిడ కొట్టవచ్చా? కొట్టుకోవచ్చు అని కాస్ట్ ఎక్కువ పడుతుంది మీకు. కుబాక్సపోర్ రాన్ఫిన్ కూడా బాగానే ఉంటుంది, దాంట్లో బయోవిట్ అంటే కొంచెం కాస్ట్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. లేత ఎగురులు మాడిపోతున్నట్టే మీకు తామరపువ్వు సమస్య ఉందంటుంది. తామరపువ్వు సమస్య మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి. ఒక తక్కువ ఖర్చులు అనుకుంటే ఒకటి రోగారు ఒకటి జంప్ ఒకటి కొట్టుకోండి, లేదనుకుంటే రోగారును అక్టార్ లిక్విడ్ ఒమైడ్ కూడా కాంబినేషన్ బాగానే ఉంది మీకు. నాగరాజు గారు చెప్పండి అన్న.
ఇప్పుడు నవ్వాల్సింది కావాలి.
మరొక మంచి కాంబినేషన్లో మళ్ళీ కలుసుకుందామండి. ఇప్పుడైతే అందరు కూడా ఇంకేం పెట్టారు కానీ సరే, నేను మళ్ళీ అందరికీ రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే కొంచెం గిరాకు ఉంది, లైవ్ క్లోజ్ చేస్తానండి ఇక.